రానున్న ఏపీలో ఎన్నికల నేపథ్యంలో వైసీపీ పార్టీ తన దూకుడు పెంచుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఫస్ట్ నుండి విడుదల చేసింది. అయితే సెకండ్ లిస్టు వాయిదా వేసినట్లుగా తెలిపింది. వచ్చే వారం ప్రకటన ఉండొచ్చని పార్టీ వర్గాలు తెలిపాయి. ఫస్ట్ లిస్టులో ముగ్గురు సిట్టింగ్లకు నో టికెట్ ఇచ్చింది. అయితే పదకొండు చోట్ల మార్పులు చేసింది. ఇక ఇటీవల jaganను కలిసిన ఇరవై మంది పైగా ఎమ్మెల్యేలు తన సిట్టింగ్ సీట్ను తనకే కేటాయించాలని కోరారు. ఇక సీఎంను కలిసిన వాళ్ళల్లో చాలా మందికి టికెట్ డౌతున్నట్టుగా తెలుస్తుంది. సెకండ్ లిస్టులో ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మార్పులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉభయ గోదావరి, రాయలసీమలో మార్పులు చే చోటు చేసుకోవచ్చని తెలుస్తుంది. నేడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై cm jagan సమీక్ష నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అధికారులతో సమీక్ష సమావేశం చేయనున్నారు. ఇటీవల అసెంబ్లీలో ఆమోదించిన చట్టంపై కూడా సమీక్ష చేసి చర్చించనున్నారు. ఇక ఏపీ భూ యాజమాన్య హక్కుల చట్టంపై వస్తున్న అభ్యంతరాలను సీఎంకు వివరించనున్నారు అధికారులు.